హర హర శంకర శివ శివ శంకర శివ శివ శంకర హర హర శివ శివ శంకర హర హర శంకర శివ శివ శంకర హర హర శంకర శివ శివ శంకర హర హర శంకర శివ శివ శంకర.
సరే, ఓకే ఓకే ఓకే. ఆదివారం ఆదివారం తీసేది మళ్ళీ రేపు ఆదివారం తీను. సరే, వచ్చిపోతాలే. ఓకే.
ఏంది మా వదిన గారు ఫోన్ ఎత్తారంటే మీరు బిజీగా ఉన్నప్పుడు?
పౌర్ణమి రోజు, కోటి సోమవారం రోజు తులసి చెట్టుకు కానీ ఉసిరిక చెట్టుకు కానీ 365 ఒత్తులు వెలిగించిన చాలా ఇంట్లో శుభాలు జరుగుతాయి.
నువ్వు పోతే దొరకమని.
మా శ్రీ రంగనాథ్ నగరు లేడీస్ అందరము ఈరోజు ఉసిరికి చెట్టు కింద చాలా విశేషంగా పూజ చేసుకున్నాము.
జై శ్రీమన్నారాయణ. నవాబ్పేటలో శ్రీ రంగనాథ నగర్ అండి ఇది. మేము గత 6 సంవత్సరముల నుండి శ్రీ అష్టలక్ష్మి లలిత విష్ణు సహస్రనామం ప్రతి నెల ప్రతి వారము శనివారం జరుపుకుంటూ ఉంటాము. ప్రతి సోమవారం సందర్భంగా ఈరోజు ఉసిరి చెట్టు కింద వనభోజనాలుగా పారాయణం చేసుకున్నాము, వనభోజనాలు చేసుకున్నాము.
తల్పగిరి రంగనాథ నగర్ నందు కోటి సోమవారం, ఈ కార్తీక మాసంలో విశేషమైన రోజు కోటి సోమవారం. ఈ కోటి సోమవారం రోజు మనం ఏ పని చేసినా అది కోటి రెట్లు చేసినటువంటి ఫలితం వస్తుంది.
ఆ యొక్క కోటి సోమవారం సందర్భంగా రంగనాథ నగర్ నందు సుమారు ఒక 100 మంది మహిళలు అందరు కలిసి ఈ యొక్క నగరంలోని ఉసిరి చెట్టు కింద పారాయణ కార్యక్రమం, శివకేశవులకు పారాయణ కార్యక్రమం, విష్ణు సహస్రనామం, అదేవిధంగా దీపాలతో ఆ యొక్క ఉసిరి చెట్టు కింద పెట్టి వారు మనస్ఫూర్తిగా వారి కోరికలు కోరుకోవడం, ఈ పారాయణంలో మహిళలు పాల్గొని ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో ఈ నగర్లో జరిపించారని కూడా తెలియజేస్తున్నాం.